కాంగ్రెస్ కుటుంబానికి అలాగే పత్రికా మిత్రులకు నమస్కారం. ఇంత ముందు సందర్భంలో కూడా పలుసార్లు వారికి చెప్పినా కూడా వారికి ఏమీ అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి డెవలప్మెంట్ గురించి 800 కోట్లు అంటే 8 పైసలు రాలేదని, లేకపోతే వారికి ఇష్టం వచ్చిన పదంలో భాషలో మాట్లాడుతూ వాళ్ళకి ఏం చేయాలో ఎటు పోవాలో పాలు పోక, వాస్తవంగా చెప్పాలంటే కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ఏం పని లేక, వాళ్ళ ఊళ్ళో పోదామంటే వాళ్ళు మందలియక, ఎవరు పిలవక, వాళ్ళకు విపరీతమైన దాంతోని ఈర్షతోని ఒక అక్కసుతోని వాళ్ళ మీద, కడియం గారి మీద విపరీతమైన ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా నిన్నటి రోజు కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ వారు వారి కాన్స్టిట్యున్సీ విడిచిపెట్టి గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఏం పనో నాకు అర్థం కాలే వారు. ఈ రాజయ్య గారికి కూడా నాకు అర్థం కాదు. ఒకసారి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన అంటాడు, ఒకసారి ఉప ముఖ్యమంత్రి గెలిచిన అంటాడు. మరి ఆయన వేసుకొని ఇన్ఛార్జ్ ఇక్కడ తిప్పడం ఏందో నాకు అర్థం కాలే. ఈయనే బయటికి ఇన్ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం వాస్తవం అంటే ఉప ముఖ్యమంత్రి కాబట్టి పల్లా రాజేశ్వర రెడ్డి ఒకసారి ఎమ్మెల్సీ అయినాడు, ఇంకోసారి ఎమ్మెల్యేగా గెలిచినాడు. కేవలం మంత్రి పదవి కూడా ఆయన అది చేయలేదు. ఆయన వచ్చి ఈయన మీద పెత్తనం చేస్తాడు కానీ ఈయన ఒకసారి ఎంపీ, ఒకసారి ఉప ముఖ్యమంత్రి చేసి నాలుగుసార్లు ఎమ్మెల్యే గెలిచాడు. ఆయన కంటే ఈయన ఎక్స్పీరియన్స్ పర్సన్ వాస్తవం చెప్పాలంటే. ఆయన మీద ఈయన పోవాలి ఒక కాన్స్టిట్యున్సీ పెద్దగా. కానీ ఆయన వచ్చి ఇక్కడ రాజకీయం చేసుడు, ఈ ఇక్కడ వచ్చి ఇష్టం వచ్చిన కామెంట్ చేసుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పెట్టి ఆయన కాన్స్టిట్యున్సీలో ఏం డెవలప్మెంట్ ఉందో మనకేం అవగాహన లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి గణపురం మీద 800 కోట్లు కాదు, ఎన్ని పైసలు రాలే అంటాడు. ఈ జీవోలన్నీ చెప్తున్నాయి. ఒక్కొక్క జీవో ప్రతి ఒక్కరు ఇంతకుముందు పత్రికా విలేకరులు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు కూడా వాళ్ళు ప్రశ్నించాలి. ఈ జీవో నెంబర్స్తో సహా, డేట్స్తో సహా ఇవ్వడం జరిగింది సార్ గారు. ఏ రోజు ఏ జీవో నెంబర్తోని మనకు నిధులు విడుదలైనవి, ఎక్కడెక్కడ టెండర్లు అయినాయి, ఏ టెండర్లు కాలేదు, ఇంకా ఎవి బ్యాక్ ఉన్నాయి అనేది ప్రతి ఒక్క ఇష్యూ కూడా ఆల్రెడీ ప్రెస్ రిలీజ్ చేయడం అయింది. అయినా కూడా వాళ్ళు అవాకు చవాకు పేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు చేయాలనుకుంటే మీ కాన్స్టిట్యున్సీకి గన్పూర్కు పోటీ పెట్టుకోండి, డెవలప్మెంట్ పోటీ పడండి. కానీ ఈ అవాకు చవాకు పేరు ఇష్టం వచ్చినట్టు ధనాహంకారంతో కులబలంతో చేస్తా అంటే ఇది కరెక్ట్ కాదు. అలాగే నిన్న ఒకటి మాట్లాడుతూ రాజేశ్వర రెడ్డి గారు దేవాదుల సృష్టికర్త అంటాడు, ఆయన చెప్పడానికి అర్హత లేదంటాడు. అసలు నీకు ఎక్కడ అవగాహన ఉందో నాకు అర్థమైతే దేవాదుల కొస ఎక్కడుందో మొన ఎక్కడుందో తెలియదు నీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవాదుల అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది? 2004లో. అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఈయన భారీ నీటిపారుదల శాఖ మంత్రి కడియం శ్రీహరి గారు ఉండే ఉన్నప్పుడు అతను ప్రతిపాదన చేసిన ప్రాజెక్టు స్టోన్ వేసిన 2004 ముందు స్టోన్ వేసి, దాని తర్వాత ఈ ప్రాజెక్టు బాగుంటుంది, మరి మా ఈ వరంగల్ జిల్లాకు సస్యశ్యామలం చేస్తున్న ఉద్దేశంతో ఆ రోజు 2004లో వైఎస్ఆర్ గెలిచిన తర్వాత 2006లో ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కనీస అవగాహన లేకుండా ఈ యొక్క ప్రాజెక్ట్ సృష్టికర్త ఎవరు? ఫస్ట్ స్టోన్ వేసింది కడియం శ్రీహరి గారు కదా. మరి అటువంటిప్పుడు సృష్టికర్త ఆయన కాబట్టి ఇంకోరు అవుతారు.
అసలు కనీస అవగాహన లేదు. నువ్వు నాకు అర్థం కాదు, ఈ కాలేజీలో స్టూడెంట్స్కు చదువు చెప్తున్నావు, నాకు అర్థమైంది. ఈ వచ్చిన చదువు చెప్పి అందుకనే నేను అందరినీ స్టూడెంట్స్ అందరినీ నాశనం చేస్తున్నట్టు వచ్చిన చదువుతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఏ అవగాహన లేకుండా ఇలా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. అలాగే ఇంకా పనుల గురించి మాట్లాడుతూ అలా అంటాడు, మళ్ళా వేరే ముచ్చట గురించి కూడా ఏ కనీస అవగాహన లేకుండా మాట్లాడతాడు. వీడికి వస్తాడు, అక్కడ మొత్తం ఆయన కాన్స్టిట్యూన్సీ మొత్తం గాలి వదిలేసిండు, వచ్చి గంటూరే ప్రచారం చేస్తాడు. నీకు అవసరమైన రాజా అయిన రాజా ఒకవేళ పల్లా రాజేశ్వర లేకపోతే రాజకీయం చేసే పరిస్థితిలో రాజయ్య లేడనే సంగతి వాళ్ళకు కూడా తెలిసిపోయింది. అంటే రాజయ్య పరిస్థితి మనకి ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవాలి. అంటే రాజయ్య పోతే ఎవరు వచ్చే పరిస్థితి లేదని పబ్లిక్ అర్థమైపోయింది అనే ఉద్దేశాన్ని రాజేశ్వరి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి అర్థమైపోయింది. కాబట్టే మందిని వేసుకొని వచ్చి పక్క కాన్స్టిట్యూన్సీ వేసుకొని మా కాన్స్టిట్యూన్సీ తిరిగి ఇక్కడ ఉన్న నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇది భావ్యం కాదు. ఇంకోసారి ఇలా చేస్తే మేము మా మంచి మంచి చర్య తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా దీనికి తగిన పరిణామం మీరు అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే ఇది ఈ యొక్క హెచ్చరికగా జారీ చేస్తున్నాం మేము. తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఊళ్ళలోకి వెళ్ళి ఉరికించుకునే సందర్భం వస్తుంది. దయచేసి ఇటువంటి పద్ధతి మార్చుకోవాలి, ఇటువంటి భాష మార్చుకోవాలి. మీరు అభివృద్ధిలో వారితో కలిసి పోటీకి నిలబడాలి. ఒకవేళ మీకు చేతకాని పక్షంలో పక్కకు వండుకోవాలి తప్పితే ఈ వచ్చి మా మీద ఇష్టం వచ్చినట్టు ఆవకొచ్చాకు పెడితే ఊరుకునేది లేదు. త్వరలో ఇటువంటి పరిస్థితి మళ్ళీ కనుక ఏదైతే ఉరికించుకోవడం జరుగుతుందని మనం చేస్తున్నాం. Thank you.